నిజామాబాద్ జిల్లాలో రేషన్ దుకాణాల్లో సన్నబియ్యానికి భలే స్పందన లభిస్తుంది. గతంలో దొడ్డు రకం బియ్యం తినలేక ఎంతో మంది మార్కెట్లో అమ్మేసుకునేవారు. సన్నబియ్యం పంపిణీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన చాలా బాగుందని, ఇలాగే నిత్యం సన్నబియ్యం సరఫరా చేస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవని, రేవంత్కు మంచి పేరు వస్తుందని డీలర్ దీకొండ రామదాసు వివరించారు.
ఇప్పుడు ప్రభుత్వం అందించే సన్న బియ్య పథకము ప్రస్తుతం నిజామాబాద్ జిల్లాలో ఇస్తున్నారు. ప్రస్తుతం డీలర్ గారు మనతో ఉన్నారు, ఇప్పుడు రేషన్ డీలరు. చెప్పండి సార్, ఎట్లా ఉన్నాయి బియ్యం, ఎట్లా వస్తున్నాయి, గవర్నమెంట్ ఎట్లా అందిస్తున్నది?
బాగున్నాయండి. ఈ బియ్యం ఫోర్టిఫైడ్ సన్న రైస్ ప్రజలకు ఉపయోగకరంగా ఉంది. కార్డుదారులు సంతోషంగా తీసుకుంటున్నారు. వాళ్ళకు మంచి సౌలభ్యం ఉంది. రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ మీద మంచి అభిప్రాయం ఉంది. ఇస్తానన్నమాట, సన్న బియ్యం ఇస్తానన్నమాట నిలబెట్టినందుకు కార్డుదారులు సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా మాకు కూడా ఏం ప్రాబ్లం లేదు. మంచి తొందరగా కూడా సన్న బియ్యం ఇచ్చేసుకున్నాం. కార్డుదారులు చాలా సంతోషంగా ఉన్నారు.
అంటే గత సంవత్సరంకు ఈ సంవత్సరంకు ఫరక్ ఏంది అంటే ప్రజలు ఏమంటున్నారు అప్పుడు దొడ్డు బియ్యం దీనికి పబ్లిక్?
దొడ్డు బియ్యంతో దీన్ని చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇప్పుడైతే ఇట్లనే మంచిగా సప్లై చేస్తే ప్రజలకు మంచి పేరు వస్తుంది గవర్నమెంట్.
అలాగే ఏఐసిసి అత్యంత ప్రతిష్టాత్మకంగా దేశవ్యాప్తంగా తీసుకున్న జై భీమ్ జై బాపు జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రతిజ్ఞ భూని ప్రతి గ్రామ వార్డు డివిజన్లలో రిలే పద్ధతిలో పాదయాత్ర నిర్వహించాలని ఏఐసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ వివరించారు.
కాంగ్రెస్ కార్యకర్తలకి, మండల కాంగ్రెస్ అధ్యక్షులకి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకి, శాసన మండలి శాసనసభ్యులకి, మంత్రులకి అందరికీ నమస్కారం. ఏఐసిసి పిలుపు మేరకు ఇవాళ ప్రారంభమవుతున్న జై బాపు జై భీమ్ సంవిధాన్ జై సంవిధాన్ కార్యక్రమంలో అందరూ విధిగా పాల్గొనాలి. పాదయాత్రల వల్ల ప్రజలతో మనం మమేకమైన అవకాశం, ఈ బృహత్తరమైన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈరోజు 2వ తారీఖున సిద్ధమై పాదయాత్రలకు మొదలుపెట్టే యాత్రలో మీరు భాగం పంచుకోవాలి. ఈ పాదయాత్రలన్నీ కూడా విజయవంతం కావాలి. మీ అందరికీ మరొకసారి దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అనంతరం నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి దర్పల్లి మండలంలోని కేశారం, రామడ్గు, మైలారం, చెర్లగర్గే, దుబ్బాక గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు.
80 ఒకటి. సో ఈ విధంగా మొత్తము 1,07,05,000 రూపాయలు ఈరోజు 5,000 రూపాయలకు అభివృద్ధి కార్యక్రమాలకు మనకు మైలారం గ్రామంలో శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మైలారం గ్రామ వీడీసీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, మరి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులైనటువంటి శ్రీను గారికి, రాజేందర్ గారికి, ఈ మన శంకర్ గారికి, గ్రామ పెద్దలరా అండ్ నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ శ్రేణులకు, మరి ఇక్కడ స్కూల్లో ఉన్నాం, స్కూల్ సంబంధించిన స్టాఫ్ పిల్లలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ అందరికీ.
అనంతరం ఎట్పల్లి మండలంలోని నెహ్రూ నగర్, జాన్కంపేట్ గ్రామాల్లో మండల కాంగ్రెస్ నాయకులు జై భీం, జై బాపు, జై సంవిధాన్ పాదయాత్ర నిర్వహించారు. మండల కాంగ్రెస్ అధ్యక్షులు పులి శ్రీనివాస్, నిజామాబాద్ మాజీ ఎంపీపీ, గిరిజన ఆదివాసీ చైర్మన్ కేతావత్ యాదగిరితో పాటు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.